హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే ఒక వ్లాగ్ అయితే తీస్తున్నా. చూడండి, ఇక్కడైతే బర్రెలు ఉన్నాయి. బర్రెలను పట్టుకొద్దాం అనుకుంటే మొత్తం క్లైమాక్స్ చూసుకోవచ్చు, మొత్తం వానమూగులు అయితే అయింది. ఇక మేము జంజలు అయితే కట్టేస్తున్నాం. 5:30కి అయితే స్టార్ట్ చేసినాం, ఎందుకంటే వానమూగులు అయింది. మళ్ళీ వాన పడితే ఎట్లా కట్టేయాలి, చీకటి అవుతుంది, ముందే పాములు వస్తాయి చల్ల చలికి. అని నేను అయితే బర్రెని ఇడుస్తానికి అయితే పోతున్నా. ఈ బర్రెని ఇడవాలి ఇప్పుడు. అప్పుడు ఒక బర్రెని అయితే కట్టేసినాం, ఆ వీడియో అయితే తీయలేకపోయినా. ఇప్పుడైతే ఈ బర్రెని అయితే కొట్టుకోబోతున్నాం. చూడండి, ఆ కొట్టం ఉంది కదా గాయస్, అలా కట్టేస్తున్నాం. పోయిన వీడియోలో అయితే ఒక బర్రెని బయట కట్టేసినాం. ఇప్పుడైతే ఈ మూడైతే ఇట్లుంది గాయస్. ఏం చేయాలి, అంతా చిక్కుకుంది. ఈ వీడియో బంద్ చేసి తీస్తా గాయస్. ఇప్పుడైతే దాని తాడైతే ఇడిచిన. ఇప్పుడైతే ఈ గడపార తీసుకొని పోవాలి. అప్పుడే వర్షం స్టార్ట్ అయింది గాయస్. చూసుకోవచ్చు మీరు, ఆ బర్రెలు అయితే దోస్తులు దోస్తులు అయితే వేసుకుంటాయి. క్లైమాక్స్ చూసుకోవచ్చు, వాన అయితే జంపు తట్టుంది. ఈరోజు పడ్డది వాన. 10:30 నుంచి స్టార్ట్ చేస్తే 11:30 దాకా పడ్డది. ఇప్పుడైతే దీన్ని అయితే కూరదైతే తాగుతున్నాం చూడండి. ఈ వీడియోలో అయితే ఎలా అవుతుందో ప్రాసెస్ అయితే చూపెడతా. ఈ వీడియోలో పాలు పిండేది అయితే చూపెడతా, అందుకే ఈ వీడియో అయితే తీస్తున్నా. పోయిన వీడియోలో పాలు పిండేది చూపెట్టలే, అప్పుడైతే చీకటి అయింది ఫుల్, అందుకే నేను చూపెట్టలేకపోయినా. ఇప్పుడైతే దీన్ని పిలిచిన అయితే పోతుంది. అది ఇద్దరు ఆడనే కట్టేస్తున్నాం. అవి పిలిస్తే వస్తుంది మొత్తానికి. ఇక వానలో మంచిగా ఉంటున్నాయి కాబట్టి ఆడనే కట్టేస్తున్నాం మొత్తం దగ్గరని. నైట్ మొత్తం ఆడనే వండుకుంటాయి, పొద్దాక మేస్తాయి, నైట్ మొత్తం మేస్తాయి గాయస్. పొద్దున కూడా మేస్తాయి. మేము పాలకు వచ్చినప్పుడు ఒక వ్లాగ్ అయితే తీస్తాను నేను. చూడండి, ఆ వ్లాగ్ అయితే వస్తుంది, 2 డేస్ తర్వాత వస్తుంది. చూడండి, ఆ వ్లాగ్ ఎప్పుడు వస్తుంది అంటే కరెక్ట్ చెప్తా. టైం వచ్చి 7 గంటలకు వస్తుంది. సారీ, డేట్ 7. దీనికైతే కూరలు అయితే తాపుతున్నాం చూడండి. మీకు అప్పుడు చూపెట్టిన కాబట్టి ఇప్పుడైతే చూపెట్టాను నేను, మీకు కూడా బోర్ వస్తుంది చూసి, అందుకే నేనైతే చూపెడతలేను. చూడండి గాయస్, ఇదైతే నీళ్ళు అయితే తాగుతుంది ఇప్పుడు. నీళ్ళు అయినాక కడుపు టైట్ అయినాక ఇక దాన్ని వడపోస్తుంది.
దానికైతే ఏం లేదు, తింటా అంతే. వాన అయితే స్టార్ట్ అయింది. మొత్తం మొగులు చూసుకోవచ్చు గాయస్. వాన పడుతుంది. ప్రూఫ్ అయితే చూపెడతా చూడండి. చూడండి గైస్, దీని మీద అయితే పడుతున్నాయి చినుకులు చూడండి. ఏ వాన తెలియదు గైస్, మేము పని ఎట్లా చేసుకోవాలి ఇక చూడండి ఈ వీడియోలో ఎలా ఉంటుందో మొత్తం. గాయస్ దీన్ని అయితే కట్టేస్తానికి అయితే తీసుకోబోతున్నా చూడండి. తాడైతే కట్టుకున్నా. సరే ఏం కత్తి నేను కట్టేస్తా. ఇప్పుడైతే ఆ కొట్టంలో అయితే కట్టేయాలి బర్రెని. చూడండి తాడైతే తీసుకోబోతున్నా. అది ఇద్దరు ఆడమేస్తుంది. ఫుల్ వర్షం అయితే పడుతుంది. మీకు వీడియోలో కనబడుతుందో కనబడట్లేదు గాయస్. కొట్టంలో చూసుకోవచ్చు, ఫుల్ వర్షం అయితే పడుతుంది చూడండి. మొత్తం అయితే జంపుతుంది తుఫాన్. ముంతా తుఫాన్ అయితే వచ్చింది కదా గాయస్. చూడండి ఇక్కడ దుడ్డు అయితే ఎలా మేస్తున్నాయి చూడండి. అవి అయితే భయపడుతున్నాయి దుడ్డలు. అక్కడ చూసుకోవచ్చు మీరు. మొత్తం వాన, మొత్తం అయితే వాన పడుతుంది గాయస్. ఎలా పట్టుకోరావాలో అర్థమైతలేదు. అక్కడైతే ఒక బర్రె ఉంది గాయస్. అక్కడ ఒక బర్రె ఉంది, దాన్ని ఎలా పట్టుకురావాలో అర్థమైతలేదు. ఫుల్ వాడు. ఇప్పుడు నేను పోతే మొత్తం వాననే నన్ను కొడతాడు, అంత గట్టిగా పడుతుంది వాన. చూడండి మీరే, కావాలంటే మీకు చూసి అర్థం కావచ్చు. మీ కెమెరాలో అంత ఏర్పడతలేదు కానీ ఈ కుక్కను చూసి చూడండి మీరు. ఈ కుక్కను చూసి అయితే మీరు అర్థం చేసుకోవాలి ఇక. ఎందుకంటే ఈ కుక్క చలికి ఎలా ఉంటుందో చూడండి. అక్కడైతే మీకైతే మడి కనబడుతుందా గాయస్? ఆ మళ్ళీ అయితే మీకు అయితే చినుకులు పడేది కనిపిస్తాయి. ఇప్పుడైతే కొంచెం వెలిసింది. నేనైతే కొట్టుకోపోతా, కొట్టుకొస్తానికి అయితే పోతున్నా చూడండి గైస్. మళ్ళీ ఫుల్ వర్షం పడుతుందని నేనైతే అయిపోయినా. చూడండి ఎలా రొంపి రొంపి చేస్తున్నాయి గాయస్ అంతా. నేను చూడండి మొత్తం రొంపి రొంపి అయితే చేస్తున్నాయి. మొత్తం అయితే జంపుతుంది వాన. ఇక్కడ చూడండి మీరే, అంతా రొంపి రొంపి చేస్తున్నాయి. ఈ వర్షం వెలిసేదాకా నేనైతే ఇక్కడ టైం లాప్స్ అయితే పెడతా చూడండి గైస్. ఫుల్ వర్షం పడుతుంది. ఇప్పుడైతే నేను పాలు తాగుతూ నీళ్ళైతే తెస్తాను చూడనా. పాలు అయితే చూడండి.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone.
చూడొచ్చు guys, గిద్దే మొత్తం బురుగు ఉంటుంది కడగడానికి అయితే water.
Scream so loud, we are living in this cruel world.
పాల ప్యాకెట్ అయితే ఇలా పాలు పోస్తాం. పాలు విన్నాక గిద్దే అయితే పాలు చూడండి.
Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
వర్షం అయితే ఆగుతట్లేదు ఇక మొత్తం అయితే. సరే గాయస్, ఇప్పుడైతే వాన నిలిచింది. ఆ బర్రెని అయితే జల్లి జల్లి అయితే కొట్టుకొస్తాను నేను. నేనైతే పోతున్నా ఇక. ఇలా వాన స్టార్ట్ అయింది ఎట్లా అయింది చూడు, ఎలాగ ఎట్లుంది ఇప్పుడు ఎట్లా అయింది చూడండి గాయస్. మొత్తం పక్క వాన వల్లే. వానాకాలం పోయి చలికాలంలో వానలు పడుతున్నాయి గాయస్. పాపం వడ్లు కోసుకున్న వాళ్ళకి ఎట్లా పాపం వానలు పడుతున్నాయి, తడిస్తాయి వడ్లు, మొలకలు వస్తాయి పాపం. అప్పుడు పడక వాన ఇప్పుడు పడుతుంది. ఎండాకాలకు పడితే అయిపో, బోర్లకి నీళ్ళొద్దు, పంటలు పండు. ఇప్పుడైతే దీన్ని అయితే కొట్టుకొస్తాం, కొట్టుకొస్తానికి అయితే పోతున్నా చూడండి గాయస్. కొట్టుకొస్తా చూడండి గాయస్, మొత్తం నీళ్ళు అయితే వచ్చినాయి. బర్రెలు మేయక అంతా తొక్కుతాయి,
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone.
అందుకే బర్రెలు తొక్కితే గడ్డి అంతా కొట్టుకొస్తాను చూడండి గాయస్. మొత్తం నీళ్ళు అయితే వచ్చినాయి.
Scream so loud, we are living in this cruel world.
బర్రెలు మేయక అంతా తొక్కుతాయి, అందుకే బర్రెలు తొక్కితే గడ్డి అంతా ఖరాబ్ అవుతుంది.
Broken but strong, gotta move on.
వైర్లు సౌండ్ ఎట్లా వస్తుంది చూడండి guys.
You're not a bakery of life.
అక్కడైతే ఒకటే నీళ్ళు ఉందంట.
Equip my soul, find the real gold.
ఇదైతే నేను మంచిగా వస్తున్నాను. Camera ఉంది
I'll fulfill what I started.
ఉంది నేనైతే వీడియో కెమెరా ఉంది. ఇప్పుడు చూడండి గైస్, అదైతే పోతుంది వెనకాల మొత్తం గాయస్.
అది కూడా తాగలేదు. కూర్తి తాగలేదు పాపం. వాన పడ్డది. నీళ్ళు వేసినా కాబట్టి వాన నీళ్ళు తాగొచ్చు. ఇక్కడ దిద్దెల వేస్తారు, అక్కడ అయితే కుదరలేదు. చెప్పినా కదా గైస్, పెద్ద సమస్య. వాన నీళ్ళు ఎట్లా చూసారు మొత్తం క్లైమాక్స్ మంచిగా ఉంది గైస్. చీకటి ఉన్నది కానీ మరీ గింత ఘోరంగా పడింది గైస్. ఇప్పుడైతే ఆ బర్రెని అయితే కట్టేస్తాం. మా డాడీ చేతికి అయితే దెబ్బ తాకింది. ఇప్పుడైతే మా డాడీ కట్టేసి వస్తుంది. మా డాడీ చేస్తుందో వెనకాల కట్టేస్తావా? కట్టేయాలా? పట్టుకో లైట్. గాయస్, ఇప్పుడైతే పని అయితే అయిపోయింది. చూడండి, చిన్న దుడ్డకైతే ఇది అయితే సొప్పేస్తున్నాం. ఇది మంచిగా తింటుంది. ఇక్కడ ఉన్న బర్రెని అయితే ఇక్కడ కట్టేసినాం. ఇక్కడ ఇదంతా ఎక్కువ రొచ్చి రొచ్చి చేసుకుంది. దీనికైతే మంచిగా ఉంది. చూడండి, ఇక్కడైతే మంచిగా ఉంది. దిద్దెలను అక్కడనే కట్టేస్తున్నాం. వాన వెలిసిందిగా, వాన ఇంకేం పడదు. ఇక మొగులు ఉంది కానీ అది ఇది చెట్టు కింద అవుతుంటాయి. ఇక్కడ ప్లేస్ లేదు గాయస్. అవి ఎట్లయినా వస్తలేవు వీళ్ళకి. ఇడిచిపెట్టిన అక్కడనే మేస్తున్నాం కాబట్టి అక్కడనే కట్టేసినాం. చూడండి, ఈ బర్రెని అయితే ఇక్కడ కట్టేసినాం. ఇక్కడ చిన్న దిడ్డుని, దీని తల్లిది, దీని బిడ్డే. ఈ బర్రెని అయితే ఇక్కడ కట్టేసినాం. వెనకాల ఇంకొక బర్రెని అయితే కట్టేసినాం. అది డైరెక్ట్ ఇటుక వచ్చింది, కుర్ది తాగలే గాయస్ మొత్తం అయితే. చూడండి మొత్తం ఎలా ఉందో. ఇక్కడ కూడా రొచ్చి రొచ్చింది గైస్. ఇక్కడ కట్టేద్దాం అనుకున్నాం కానీ ఇక్కడ ఎక్కడి నుంచి వస్తుంది వాన మొత్తం ఇక్కడ పడుతుంది, మొత్తం ఇదంతా పడుతుంది. అందుకే ఈ బర్రె ఒక్కదానికి ఇలా మధ్యలో మంచిగా ఉంది కాబట్టి దీన్ని అయితే ఇక్కడ కట్టేసినాం. దిజ్జలకు ఏం కాదు, అవి మనల్ని యాష్ట పడతాయి. ఇప్పుడు ఈ గడ్డ తాతకి ఇవ్వాలి. చూడండి, ఇదంతా అయిపోయింది గాయస్. చూడండి, అక్కడైతే ఆ బర్రెని కట్టేసినాం. అక్కడ చిన్న దిడ్డు ఉంది, అక్కడ పెద్ద చిన్న బర్రె ఉంది, ఇక్కడ ఒక బర్రె ఉంది. ఇక అయిపోయింది గైస్. ఇక పాలు పిండుకున్నాం, ఇంటికి పోతున్నాం. Bye bye.